Breaking news, Nellore జిల్లా పెన్నా బ్యారేజ్ సమీపంలో డబుల్ మర్డర్ కలకలం రేపింది. రోడ్డుపై రక్తపు మరకలను గుర్తించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఇద్దరు యువకులను ఎవరో హత్య చేసి మృతదేహాలను పెన్నా నదిలో పడేసినట్టుగా గుర్తించారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు.
Town dead bodies Penna barrage దగ్గర వాటర్లో ఐడెంటిఫై చేయడం జరిగిందండి. ఎవరు వాళ్ళు, ఎట్లా జరిగింది అనేది ఇమీడియట్గా సీసీ ఫుటేజెస్ అన్ని వెరిఫై చేస్తున్నాము. మిగతా టెక్నికల్ డేటా కానివ్వండి, ఇక్కడ లోకల్గా అందరినీ విచారించి ఇమీడియట్గా వీళ్ళు ఎవరు, ఎందుకు జరిగింది అనేది ట్రేస్ చేసిస్తామండి.
మీకు సమాచారం ఎప్పుడు వచ్చింది మేడం?
దాన్ని పొద్దునే వచ్చిందండి, 8 గంటల ప్రాంతంలో.
అంటే ఎప్పుడు మర్డర్ ఎప్పుడు జరుగుతుంది మేడం?
అర్ధరాత్రి జరుగుంటుంది, 2-3 మధ్యలో అనుకుంటున్నాం. మనకి ఆల్మోస్ట్ 1-1:30 వరకు అంతా ఇక్కడ బీచ్ కానివ్వండి అంతా ఉన్నారు. అప్పటి వరకు అయితే ఏం లేదు. ఆ తర్వాత ఏమో జరిగిందని అనుకుంటున్నాము. సో ఐడెంటిఫై చేస్తాం.
నెల్లూరు జిల్లా పెన్నా బ్యారేజ్ సమీపంలో డబుల్ మర్డర్ కలకలం రేపింది. రోడ్డుపై రక్తపు మరకలను గుర్తించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఇద్దరు యువకులను ఎవరో హత్య చేసి మృతదేహాలను పెన్నా నదిలో పడేసినట్లుగా సమాచారం. ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
వరలక్ష్మి, నెల్లూరు సిటీకి సంబంధించి నగరంలో 2 మర్డర్లు జరగడం కలకలం రేపుతుందని చెప్పుకోవచ్చు. అయితే పెన్నా బ్యారేజీకి సంబంధించి కూడా ఇద్దరు వ్యక్తులను చంపేసి ఆ పెన్నా బ్యారేజ్ లో అయితే మృతదేహాలను పడేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి కూడా పోలీసులకైతే స్థానికులు సమాచారం ఇచ్చారు. సమాచారం ఇచ్చిన అనంతరం కూడా నగర డిఎస్పీతో పాటు అక్కడ నెల్లూరు సిటీలో ఉన్న పోలీసులంతా కూడా పెన్నా బ్యారేజ్ వద్దకైతే చేరుకుని అక్కడ విచారిస్తున్న పరిస్థితి దాదాపు నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే ఒక మర్డర్, డబుల్ మర్డర్ కు సంబంధించి ఒక మృతదేహాన్ని పోస్ట్ మార్టం నిమిత్తం ప్రభుత్వ హాస్పిటల్ అయితే తరలించిన పరిస్థితి దాదాపు నెలకొంది. అయితే మరో మృతదేహం కోసం పోలీసులతో పాటు కూడా అక్కడ గజ ఈతగాళ్ళు అయితే అక్కడ పెన్నా బ్యారేజ్ సంబంధించి కూడా వెతుకులాట జరుగుతున్న పరిస్థితి దాదాపు నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే ప్రధానంగా అయితే కూడా నెల్లూరు సిటీకి సంబంధించి గత 3 నెలల నుంచి కూడా ఇప్పటికే 11 నుంచి 12 మర్డర్లు అయితే జరిగిన పరిస్థితి అయితే ఉంది. ఇన్ని మర్డర్లు జరగడంతో పాటు కూడా పోలీసులకి సవాల్ అనే చెప్పాలి. అయితే పోలీసులు ఎప్పటికప్పుడు మర్డర్లు జరుగుతున్నప్పుడు కూడా దానికి సంబంధించిన ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులను పట్టుకొని జైలుకు పంపుతున్న పరిస్థితి అయితే ఉంది. జైలుకు పంపుతున్నప్పుడు కూడా ఈ మర్డర్లు చేసే వ్యక్తులకు సంబంధించి దాదాపుగా ఆగని పరిస్థితి. నెల్లూరు సిటీలో ఎక్కువగా డ్రగ్స్, అదేవిధంగా గంజాయి అమ్మకాలు జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ గంజాయి మత్తులో అదేవిధంగా డ్రగ్స్ సంబంధించి వాడుతూ ఈ మత్తులోనే ఈ మర్డర్లకు పాల్పడుతున్నారనే ప్రచారం అయితే జోరుగా జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. నగర డిఎస్పీ ఎప్పటికప్పుడు కూడా రాత్రి అనక పగలు అనక కూడా కష్టపడుతున్న పరిస్థితి అయితే ఉంది. రాత్రి 12 నుండి కూడా 1 గంట వరకు నెల్లూరు సిటీలో ప్రతి దగ్గర అంటే అలిగేషన్ ఉండే ఏరియాలకు సంబంధించి ప్రతి దగ్గర కూడా నగర డిఎస్పీ వెళ్తున్న పరిస్థితి అయితే ఉంది. నగర డిఎస్పీతో పాటు కూడా ఆ ఏరియాకు సంబంధించిన సిఐ అదేవిధంగా ఎస్ఐలు కూడా పనిచేస్తున్నప్పటికీ ఇలాంటి మర్డర్లు జరగడం బాధాకరం అని కూడా నెల్లూరు సిటీకి సంబంధించి ప్రజలు చెప్తున్నారు. అదేవిధంగా బయట తిరగాలంటే కూడా ఈ మర్డర్లకు సంబంధించి చూస్తున్న వ్యక్తులు కూడా దాదాపుగా భయపడుతున్న పరిస్థితి నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే గత నెల రోజుల క్రితం కూడా కొత్త ఎస్పీ జిల్లాకైతే వచ్చిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ డబుల్ మర్డర్లు జరగడంతో పాటు కూడా జిల్లా ఎస్పీ కూడా సవాల్ విసిరిన పరిస్థితి ఈ మర్డరిస్టులు ఉందని కూడా ఇటు స్థానికులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఏదేమైనప్పటికీ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీకి సంబంధించి జరుగుతున్న మర్డర్లని దాదాపుగా నిలిపివేయాలని, అదేవిధంగా పోలీసులు చట్టపరమైన చర్యలతో పాటు కూడా నిఘా ఉంచాలని కూడా నెల్లూరు జిల్లాకు సంబంధించిన ప్రజలైతే చెప్తున్న పరిస్థితి నెల్లూరు సిటీలో నెలకొందని చెప్పుకోవచ్చు.
Right
వరలక్ష్మి.
right Sunil, thank you.